హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం పుట్నాల పప్పు చిక్కి చేయబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా ఉంటుంది. మనకి ఎటువంటి పాకము అవసరం లేకుండా సింపుల్గా చేసుకునేవచ్చు. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు తినాలన్నా అప్పుడు తినేయచ్చండి. ఇవి ట్వంటీ డేస్ ఇలాగనే క్రిస్పీగా ఉంటాయి. ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారు విధానం చూద్దాం రండి. ముందుగా దీనికోసం నేను ఒక కప్పు నిండా పుట్నాలు తీసుకున్నానండి. ఈ కప్పు నిండా తీసుకునేసి మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయి కదా. ఇలా కొద్దిగా చేంజ్ అయిపోయినాయి చూడండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనం ఒక బటర్ పేపర్ తీసుకుందామండి. ఇలా బటర్ పేపర్ తీసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకునేసి ఈ పేపర్కి మొత్తం పూసుకోవాలి. అలానే మనము పూరి కర్రకు కూడా కొద్దిగా పూసుకోవాలండి. మీ దగ్గర ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే పూరి బండ ఉంటుంది కదా, దానికైనా లేదా మనకి కూరగాయలు కట్ చేస్తాం కదా చెక్క, దానికైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకునేద్దాము. ఇలా పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఇదే పెనం పెట్టుకునేసి మనం ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాం కదా, ముక్కాలు కప్పు చక్కెర వేసుకోవాలండి. ఇలా చక్కెర వేసుకునేసి మంట అనేది మీడియంగానే పెట్టుకునేసి దీన్ని బాగా కరిగించుకోవాలి. ఇలా చక్కెర వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకునేద్దాము. మనకి ఇది ఎటువంటి పాకము లేదండి. చక్కెర బాగా కరిగేంత వరకు ఇలా కరగబెట్టుకుంటూనే ఉండాలి. పాకం లేకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇట్లా కొద్దిగా మొత్తం కరిగిపోయింది కదా, ఇలానే మొత్తం కరిగించుకోవాలండి. మనకు నీళ్ళు ఏం అవసరం లేదు, నెయ్యిలో వచ్చే తేమే సరిపోతుంది. చూసారు కదా, చక్కెర కూడా కొద్దిగా కరిగిపోయింది. ఇలా కరగాలి, మొత్తం మనకి పాకంలాగా వచ్చేస్తుందండి ఈ చక్కెర అనేది. మనం ఈ చిక్కీలు ఉండలు ఇవంతా బెల్లంతోనే చేస్తూ ఉంటాం కదా, ఇలా చక్కెరతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చక్కెర మొత్తము ఇలా బాగా కరిగిపోవాలి, ఎక్కడ ఉండలనేది లేకుండా కరిగిపోయి ఈ కలర్ రావాలండి మనకి. ఇలా బంగారు కలర్ రావాలి. ఎటువంటి పాకము అవసరం లేదు. నేను పాకం అనేది చూడట్లేదు కదా. ఇట్లా గరిటెతోనే ఈ కలర్ వచ్చేంత వరకు బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు మనం ఇందులో పుట్నాలు వేసుకునేద్దాము. వేయించి పక్కన పెట్టుకున్న పుట్నాలు కూడా వేసుకునేసి ఇవి కూడా ఈ పాకంలో కలిసిపోయేలాగా ఇట్లా మొత్తం కలుపుకోవాలండి. మంట అనేది ఇప్పుడు సిమ్లో పెట్టుకునేసి ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి మనం నెయ్యి రాసుకున్న బటర్ పేపర్ మీద ఇవంతా వేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అందుకే నేను ముందుగానే పేపర్కి నెయ్యి రాసి పెట్టినాను. ఇట్లా మనం ఇది వేయించుకుంటా ఉన్నప్పుడు నెయ్యి రాసుకుంటే ఇది కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇట్లా మొత్తం పేపర్ మీద వేసుకున్న తర్వాత ఇలా గరిటెతో కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ఇట్లా మొత్తం చేసిన తర్వాత ఇప్పుడు మనం పూరీ కర్ర ఉంది కదా, దీంతో ఇట్లా పల్చగా అనుకోవాలండి. మనకి ఎంత సైజు మందం కావాలనుకుంటే అంత. చిక్కీ అనేది కొంచెం పలచగానే ఉంటే బాగుంటుంది. ఇలా అన్న తర్వాత మనకి పూరీ కర్ర కూడా అతుక్కుంటాయి కదా, చేతితో తీసుకోకుండా చాకుతో తీయాలండి ఫస్ట్.
ఇట్లా తీసుకునేసి మనకి ఎక్కడ ఈ క్రాకులు అనేది లేకుండా షేప్ బాగా వచ్చేలాగా ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. ఇట్లా మొత్తం చేసుకున్న తర్వాత వేడి మీదనే మనం ఇట్లా కట్ చేసుకోవాలండి. మనకి ఇదేమి డిజైన్ కాదు కదా, బాక్స్ షేప్లోనే కట్ చేసుకోవచ్చు. ఇలా వేడి మీదనే కట్ చేసుకున్న తర్వాత ఇది చల్లారిన తర్వాత మనకి ఇది ఈజీగా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇట్లా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఇట్లే పెట్టుకునేస్తే మనకి ఇది చల్లారిన తర్వాత నీట్గా వచ్చేస్తాయి. పది నిమిషాల తర్వాత పూర్తిగా చల్లారినాక చూపిస్తూ ఉండాను చూడండి. ఈ చిక్కీ అనేది ఎంత ఈజీగా వచ్చేసిందో, ఎటువంటి పాకము లేకపోయినా కూడా మనకి చాలా టేస్టీగా సూపర్గా కుదిరింది. వెనకాల కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే చిక్కీ రెడీ అయిపోయింది. మనం ఎప్పుడు బెల్లంతోనే చేస్తూ ఉంటాం కదా, ఇలా చక్కెరతో కూడా చేసుకుంటే బాగుండు, చక్కెరతో ఏదన్నా చేస్తే బాగుండు అనే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసినా కూడా ఎటువంటి పాకము లేదు కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. చక్కెరతో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇలా చక్కెరతో చేసుకొని తిని చూడండి, మళ్ళీ ఎప్పుడైనా ఇదేలాగా చేసుకోవాలనిపిస్తుంది ఈ చిక్కీ అనేది. పుట్నాలు కూడా మన ఒంటికి చాలా మంచిదండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒక ట్వంటీ డేస్ నిలువ ఉంటాయి. ఇదే క్రిస్పీగా ఉంటాయండి. మనం ఏదైనా ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కింద కామెంట్లో షేర్ చేయండి.